12 ఏళ్ల తర్వాత మళ్ళీ భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీలో విశ్వ విజేతగా నిలిచింది. ఇక ఎంఎస్ ధోని సారథ్యంలో సాధించిన ఆ కీర్తి ప్రతిష్టలన్నీ కూడా మళ్ళీ భారత జట్టుకు 2025 రోహిత్ శర్మ సారథ్యంలో సాధించే అవకాశం లభించింది. అయితే ఈ క్రమంలో భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో భారత జట్టు స్టార్ ఓపెనర్ అలాగే మన సూపర్ డూపర్ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ అద్భుతమైన నాక్ ఆడాడనమాట. అయితే అతని నాక్ వల్లనే బహుశా భారత జట్టు గెలిచింది అని చెప్పేదానికి సందేహమే లేదు. అయితే ప్లేయర్ ఆఫ్ the match ఇంకెవరు అవుతారు? ఖచ్చితంగా రోహిత్ శర్మే అవుతాడు. అయితే Rohit Sharma player of the match award అందుకున్న తర్వాత షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు తను మ్యాచ్ బరిలోకి దిగే ముందు ఏం చేశాడనే విషయాన్ని కూడా చెప్తూ అందరినీ ఆశ్చర్యపరిచాడు. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, ఇది చాలా అద్భుతమైన విషయం. మేము ఈ టోర్నమెంట్ ఆసాంతం చాలా అద్భుతమైన క్రికెట్ ఆడుతూ వచ్చాం. దాని ప్రతిఫలితమే ఈరోజు మేము ఎంత గొప్పగా ఫీల్ అవుతున్నాం. అయితే నిజానికి నేను ఇంత అగ్రెసివ్గా ఆడే స్టైల్ నాది కాదు. ఓపెనర్గా వచ్చిన నేను ఇంత అగ్రెసివ్గా ఆడాలని అనుకోవటం లేదు. నిజానికి నేను వైవిధ్యభరితంగానే నా ఆటను ఉండాలని అనుకున్నాను. కానీ ఈరోజు నేను ఏదో ఒకటి చెయ్యాలని అనుకున్నాను. ఖచ్చితంగా క్రీజ్లో ఉండాలని అనుకున్నాను. అందుకనే నేను నా జట్టుకి, అంటే ముఖ్యంగా గౌతమ్ గంభీర్, మా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్తో పాటుగా కేఎల్ రాహుల్కి కూడా నేను ఒక విషయం చెప్పాను. నేను ఇవాళ అగ్రెసివ్గానే ఆడతాను, ఏదో ఒకటి సాధించాలని నేను బరిలోకి అడుగు పెడుతున్నాను. దయచేసి మీరు నేను అవుట్ అయినా కూడా నా తర్వాత మీరు నడిపించాలి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు నాకు పూర్తి స్థాయి మద్దతు ఇచ్చారు. నేను ఇన్నాళ్ళు కూడా నా స్టైల్కి కొద్దిగా విరుద్ధంగా ఆడేది కూడా కారణం ఏంటి అంటే, మేము మంచి ఫలితాలని రాబట్టాలని. ఎప్పుడూ కూడా ఒకే రకమైన క్రికెట్ ఆడడం నాకు నచ్చదు. రకరకాల క్రికెట్ ఆడటమే నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంటుంది. అందుకనే నేను ఈరోజు చాలా దూకుడుగా ఆడడం జరిగింది. అయితే నేను ఈరోజు వికెట్ గురించి చెప్పాలి అంటే, గత వికెట్ కన్నా కూడా కొంచెం ట్రిక్కీగానే అనిపించింది. కానీ మాకు పిచ్ ఒక స్వభావం అర్థమైంది. దాంతో మేము తొందరగా క్రీజ్లో కుదురుకునే అవకాశం లభించింది. అయితే ఈరోజు నేను సెంచరీ చేయకుండానే బహుశా నా వికెట్ చేజార్చుకోవచ్చు. కానీ నేను కొట్టిన నాక్ వల్ల అది చాలా ఉపయోగపడింది. మా బ్యాటింగ్లో డెప్త్ చాలా ఎక్కువగా మా జట్టుకి అది సపోర్ట్నిచ్చింది. అది నాకు చాలు. నేను ఈరోజు ఎంత స్వేచ్ఛగా ఆడాను అనేది నాకు మాత్రమే తెలుసు. ఇంతకన్నా అద్భుతమైన సంతృప్తి మరొకటి ఉండదు. అయితే జడేజా 8వ స్థానంలో వస్తున్నాడు అన్న కాన్ఫిడెన్స్ బహుశా ఒక కెప్టెన్గా నాకు 1000 ఏనుగుల బలాన్ని ఇచ్చింది. ఎందుకనంటే 8వ స్థానంలో కూడా జడేజా లాంటి ఒక అద్భుతమైన బ్యాటర్ వచ్చాడు అంటే ఖచ్చితంగా భారత జట్టు బ్యాటింగ్ డెప్త్ ఎంత ఉంది అనేది ప్రత్యర్థి జట్టుకు అర్థమవుతుంది. అందుకనే నేను ఆరాంగానే ఉన్నాను. నా మైండ్ చాలా క్లియర్గా ఉంది. ఈరోజు అద్భుతం సాధించానన్న విషయం మా అందరికీ తెలుసు.
కానీ ఇది నా ఒక్కడిది కాదు, జట్టు మొత్తానిది అంటూ చెప్పుకొచ్చాడు.